హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో కంటెంట్ ఉంది, నాకు నచ్చింది అనుకుంటేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనీని వేస్ట్గా బ్యాంక్లో దాచడం ఎందుకు? మనీని ఎక్కువగా ఉంటే కొంతమంది బ్యాంక్లో సేఫ్ సైడ్గా దాచేస్తాం అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు అనమాట. సో బ్యాంక్లో దాచుకోవాలి అంటే ఒక లిమిట్ అయితే ఉంటుంది. ఆ సో ఆ లిమిట్ దాటి కూడా కొంతమంది దాచేస్తూ ఉంటారు వేరే వేరే బ్యాంక్స్లో. సో అలా కాకుండా మీరైతే చాలా వరకు మనీని ఎఫ్డి చేస్తూ ఉంటారు కదా. సో ఎఫ్డి చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. సో నేనైతే నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనైతే ఈరోజు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతా మనీని ఒకేసారి ఎఫ్డి చేసేస్తారనమాట, సేఫ్ సైడ్గా ఉంటుంది అని చెప్పి. సో అలా కాకుండా మీ దగ్గర ఫైవ్ ల్యాక్స్ ఉంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఒకలాగా ఎఫ్డి చేయండి, two lakhs fifty thousand F D ఇంకోలాగా చేయండి. సో అంటే టూ టూ అకౌంట్స్లో మీరైతే ఎఫ్డి చేసి పెట్టుకోండి, అప్పుడే మీకు మంచిగా యూజ్ అవుతుంది. ఒకే అకౌంట్లో కూడా టూ టైమ్స్ ఎఫ్డి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. మధ్యలో ఒకవేళ అవసరం వస్తే మనీ తీసుకోవచ్చా లేదా అని చెప్పి ప్రతిదీ డీటెయిల్గా కనుక్కోండి. అప్పుడు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, నాకు మిడిల్లో మనీ అవసరం ఉంటే నేను తీసుకో తీసుకునేటప్పుడు అప్పుడు ఎంత ఇంట్రెస్ట్తో మీరు ఇస్తారు అనేది కూడా అడిగి తెలుసుకొని మనీని అయితే ఎఫ్డి చేయండి, ఓకేనా? చాలా వరకు మీకు స్టార్టింగ్లో చెప్పిన ఇంట్రెస్ట్ ఒకటి ఉంటుంది, మీకు ఒకవేళ మధ్యలో అవసరం వచ్చి అడిగితే ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గించేస్తూ ఉంటారు, పెనాల్టీ ఛార్జెస్ కూడా వేస్తూ ఉంటారనమాట. సో అది కూడా అడిగి తెలుసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట, ఎక్కువ లాస్ అవ్వరు. సో అలాంటప్పుడు మీరు టూ టైమ్స్ అలా చేసుకున్నారనుకోండి, మీకు ఇంట్రెస్ట్ కూడా ఒకవేళ two two lakhs fifty thousand మీకు కావాలి అనుకుంటే అది మాత్రం తీసుకున్నారనుకోండి, అప్పుడు మీరు తక్కువ లాస్ అవుతారు కాబట్టి సో మీరు అలా ప్లాన్ చేసుకోండి. ఫస్టే అన్ని డీటెయిల్స్ కనుక్కొని మీరైతే ఎఫ్డి అయితే చేయండి. సో ఏం చేయాలన్నా భయము, మనీ మనకు వస్తుందా రాదా అని చెప్పి చాలా వరకు భయపడుతూ ఎఫ్డి అయితే చేసేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, మీకు మిడిల్లో తీసుకోవచ్చు, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటారు, నెక్స్ట్ మిడిల్లో మాకు కావాలి అనుకున్నప్పుడు ఫోర్ పర్సెంట్ అని చెప్తారు, లేదు దాంతో కూడా వన్ పర్సెంట్ తగ్గిస్తారనమాట. సో పెనాల్టీ ఛార్జెస్ అది ఇది అని చెప్పి సో అవన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే మీరైతే ఎఫ్డి చేసుకోండి. ఏ బ్యాంక్లో ఎఫ్డి చేస్తే ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుందని కూడా మీరైతే క్లారిటీగా తెలుసుకొని మీరైతే మీ మనీని ఎఫ్డి చేసుకోండి. చాలా వరకు మనీ తెలియకుండా వాళ్ళ వాళ్ళ అకౌంట్లోనే ఎఫ్డి చేసేసి పెట్టేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా ఇన్వె అంటే మొత్తం తెలుసుకోండి, మీరు అన్నీ తెలుసుకున్న తర్వాతే మీరైతే ఎఫ్డి అయితే చేసుకోండి. సో అలాంటప్పుడు మీరు మనీని అయితే నష్టపోకుండా ఉంటారు. చాలా వరకు ఇవి తెలియకుండా ఒకేసారి లక్షలు లక్షలు ఎఫ్డి చేసి పెట్టేస్తూ ఉంటారు. సో టూ ఇయర్స్ అంటారు, మిడిల్లో మీకు అవసరమైతే తీసుకోవచ్చు, తీసుకోవాలి అన్నప్పుడు వెళ్ళి తీసుకున్నప్పుడు వాళ్ళు మీకు ఇచ్చిన ఇంట్రెస్ట్ కన్నా చాలా తగ్గించేసి మీకైతే ఇస్తూ ఉంటారు. పెనాల్టీ ఛార్జెస్ అని కూడా చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా మీరైతే అన్నీ తెలుసుకొని ఫస్ట్ మీరు అడిగి తెలుసుకున్న తర్వాతనే మీరైతే ఎఫ్డి అయితే చేయండి. చాలా వరకు మీరు మిడిల్లో తీసేస్తే మీకు నష్టమే అండి. సో అదైతే నేనైతే చెప్పగలుగుతాను. సో మీరు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అనుకుంటారు, మిడిల్లో టూ ఇయర్స్ అప్పుడే మీకు ఆ డబ్బులు కావాల్సినప్పుడు తీసేశారనుకోండి, మీకైతే లాస్ అయితే అవుతుంది. సో అది ఏ బ్యాంకులో అయినా అలాగే ఉంటుంది. సో మీరు ఫస్ట్ తెలుసుకోండి. మీరు ఫైవ్ ఇయర్స్ అందులో ఎఫ్డి చే చేయగలుగుతాను అనుకుంటేనే ఎఫ్డి అయితే చేయండి. లేదంటే మీరైతే కొన్ని తెలుసుకోండి. కొన్ని ఉంటాయి చాలా వరకు ఇంట్రెస్ట్లు ఇంత ఉంటుంది, ఇంత తగ్గించేస్తాము, పెనాల్టీ ఛార్జెస్ కొన్ని బ్యాంక్స్లో ఎక్కువ వేస్తూ ఉంటారు. సో దాన్ని అయితే అలా తెలుసుకొని మీరైతే మనీని ఎఫ్డి అయితే చేయండి. సో మనీని ఎలా డబుల్ చేసుకోవచ్చు, మనీని ఇంట్రెస్ట్ ఎక్కడ మంచిగా వస్తుంది అన్నీ చూసుకొని మీరైతే మీ మనీని ఎఫ్డి అయితే చేసుకోండి. చాలా వరకు తెలియకుండా ఎక్కడంటే అక్కడ వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటప్పుడు మీరైతే చాలా మనీని వేస్ట్ అయిపోతుంది. సో అలా కాకుండా చాలా కట్ అయిపోయి వస్తుందన్నమాట మీ చేతికి. సో అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. సో ఎఫ్డి చేసుకున్నప్పుడు ప్రతిదీ డాక్యుమెంట్స్ కానీ అన్నీ చెక్ చేసుకొని ప్రతి ఒక్కొక్క బ్యాంక్లో వెళ్ళి తెలుసుకొని ఆ తర్వాత అయితే మీరు ఎఫ్డి అయితే చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. సో ఇంతవరకు చూసినందుకు thank you, bye.